మీకు తెలుసా, పల్లీలు తీసుకుని చక్కగా ఒక అరకిలోనో పావు కిలోనో కిలోనో పల్లీలు తీసుకుని వాటిని మందపాటి మూకుడులో వేసి చక్కగా డ్రై సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోగా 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 చేతులు మార్చుకుంటూ చక్కగా ఓపికగా సిమ్లోనే పెట్టి కనుక డ్రై రోస్ట్ చేసుకుంటే ఒక పావు గంట నుంచి అరగంట వరకు పడుతుంది డ్రై రోస్ట్ అవ్వడానికి. అండ్ చక్కగా వేగి లోపలికి కూడా వేగేలాగా హైలో పెట్టి అస్సలు వేయించకూడదు. ఇలా వేయించగా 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 పల్లీలు పొట్టు ఉడ్డం స్టార్ట్ అయితే అప్పుడు మనకి పల్లీలు వేగిపోయినట్టు అర్థం. అలా చక్కగా వేగిన వాటిని తీసి వేరే బౌల్లోకో ప్లేట్లోకో వేసి చల్లార్చుకొనివ్వండి. ఈ లోపల మీ దగ్గర జీడిపప్పులు ఉంటే జీడిపప్పులు కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోండి. ఎవరా పేరు మిమ్మల్ని. అలా డ్రై రోస్ట్ చేయగా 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 మళ్ళీ వాటిని కూడా తీసి వేరే కప్లోనో ప్లేట్లోనో వేసి చల్లారి పెట్టుకోండి. చల్లారి పెట్టుకొని చక్కగా ఈ లోపల నువ్వుల్ని కూడా తీసుకుని నువ్వుల్ని కూడా చక్కగా వేయించుకోండి. నువ్వుల్ని కూడా ఎలా వేయించుకోవాలంటే సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేసుకుంటే కలర్ మారి చిటపట్లాడుతూ ఉంటాయి నువ్వులు. అప్పటి వరకు అవి కూడా వేయించుకోండి. ఇవన్నీ వేయించుకున్నాక ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఇవన్నీ వేయించుకున్నాక చక్కగా సింపుల్గా అవన్నీ చల్లారనిచ్చి ఈ లోపల బెల్లం తీసుకుని బెల్లం తగినన్ని నీళ్ళు, ఒక కొన్ని నీళ్ళు తీసుకుని, నేనైతే నా దగ్గర ముక్కల బెల్లం అప్పుడెప్పుడో 1+1 ఆఫర్లో ఉంటే కొనేసాను. ఆ డబ్బాలు ఇంకా అవ్వట్లేదు, అందుకని అవే వాడేస్తున్నాను. మీరు ఏ బెల్లమైనా వాడుకోవచ్చు. వచ్చే బెల్లం పొడి, ఈ మధ్య కొత్తగా బెల్లం పొడి వస్తుంది కదా, అదైనా వాడుకోవచ్చు. జస్ట్ ఒక హాఫ్ కప్ 1 కప్ మీ స్వీట్నెస్ని బట్టి అవి ఒక 3 కప్స్ అయ్యాయి అనుకోండి, ఇది 1 కప్ తక్కువలో ఉంటే చాలు. స్వీట్ అంత ఎక్కువ ఓవర్గా బాగోదు కాబట్టి అలా వేసుకుని ఒకప్పుడు వచ్చేలాగా కొంచెం ఒక పావు గ్లాసు పావు కప్పు నీళ్ళు పోసుకుని అవి మరిగించుకుంటూ ఉండి, ఈ లోపల మీకు పల్లీలు తొక్కలతో ఇష్టం లేకపోతే పల్లీలు ఓపిక తొక్కలు తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అది చక్కగా మరిగిన దాన్ని వడగట్టి వేరే దాంట్లోకి, లేదు ఇందాక మనం పప్పులన్నీ వేయించిన మందపాటి మూకుడులోకి వేసేసుకోండి. నేనైతే వడగొడుతున్నాను, మీ ఇష్టం, ఆప్షనల్ అది. కొంతమందికి బెల్లం అది ప్యూర్గానే ఉంది అనిపిస్తే మీరు వడగట్టక్కర్లేదు, కానీ వడగడితే ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటే పోతాయి. ఇప్పుడు దీన్ని చక్కగా చిక్కగా అయ్యే వరకు అయితే బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్నాక పాకానికైతే నేను కాకుండా విడిగా పప్పు బద్దల్లా ఉండేలా చేస్తున్నాను. అందుకని కొన్ని కొన్ని జీడిపప్పులు, పల్లీలు అండ్ నువ్వులు చక్కగా వేసేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకుంటే నేను క్రిస్టలైజ్ ఏ పలుకు ఆ పలుకు క్రిస్టలైజ్ అయ్యేలా చేస్తున్నాను. అందుకని ఏంటంటే పెద్దగా టైం పట్టదు అండ్ సింపుల్గా ఈజీగా ముక్కలు ముక్కలుగా తీసుకుని తినేయచ్చు. నేను చికెన్లా ఏమీ చేయట్లేదు, షేప్ లేకుండా డైరెక్ట్గా ఉండాలని కొంచెమే. ఇంకా దళసరి పాకం రావాలి మీరు ఉండలు కట్టుకోవాలనుకుంటే. అలా అక్కర్లేదు అనుకుంటే కొంచెం ఇలా ఉంచేస్తే క్రిస్టలైజ్ అయిపోతుంది అది కాసేపు ఉన్నాక. అన్నీ చక్కగా కలిపేసుకుని మరీ ఎక్కువసేపు ఉడికించద్దు, ఉడికిస్తే మళ్ళీ పప్పు బద్దలు మెత్తబడిపోతాయి. సో జాగ్రత్తగా తీసుకుని వాటిని అలాగే ఉంచేసుకోండి. అయితే నేను ఇక్కడ 2 ప్రాసెస్లు అయితే చేస్తున్నాను. ఒక ప్రాసెస్ అయితే ఇది, ఇక్కడితో ఇది అయిపోయింది. ఒక 5 మినిట్స్ మరగనిచ్చి ఉంచేయండి. చూసారా, చక్కగా ఇలాగా చిన్న చిన్న ఉండల కింద ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అవి. వాటిని తీసుకుని మనం ఈజీగా తినేస్తూ ఉండొచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి అండ్ చాలా Healthy కూడా. ఇందులో మీరు కావాలంటే ఇంకా మిగిలిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి.
అదే కాకుండా చక్కగా బెల్లం కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకుని బెల్లం పొడి చేసేసుకోండి. బెల్లం ఉండలా ఏవైనా పర్లేదు, చిన్న చిన్న దిబ్బలు వస్తున్నాయి కదా, అదో పెద్దదో ఏదైనా పర్లేదు. ఇప్పుడు అందులోనే మీరు ఇంకా ఫ్రై చేసి ఉంచుకున్నాం, నేను కొన్ని అయితే పక్కన ఉంచాను కదా. అలా ఇష్టపడి తినే వాళ్ళకి అలా చేయండి, అలా తినరు అనుకున్న వాళ్ళకి ఇలా చేయండి. ఎలా చేసినా కానీ మన వాళ్ళు పిల్లలు హ్యాపీగా హెల్తీగా తినాలనే కదా. సో ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకుని ఒక్క తిప్పు తిప్పేయండి. బరకగా ఉంటేనే బాగుంటుంది, మరీ పేస్ట్ చేయక్కర్లేదు. ఒకవేళ మరీ పిల్లలకి చిన్నపిల్లలకి పెడుతున్నాము, లేదు వాళ్ళు ఏం తింటున్నారో తెలియకుండా కొంచెం హెల్తీగా పెట్టాలి అనుకుంటే తినము అని మారం చేసే పిల్లల కోసం మీరు మరీ పేస్ట్లా చేసేసినా కానీ బాగానే ఉంటుంది. అలాగైనా మీ ఇష్టం. అయితే చూసారా, మొత్తం అన్నీ ఇలాగా నేను పౌడర్ చేసేసుకుని పౌడర్ ఇలా వేసేసుకున్నాను. పౌడర్ ఇంకొంచెం గట్టిగా తిప్పడం వల్ల ఏమవుతుందంటే అది ఆటోమేటిక్గా ఉండలు కట్టేలా మాయిశ్చర్ వచ్చేస్తుంది బెల్లంతో కలిపి. ఇంకా నేను వీటినే కొంచెం ఉండలు అయితే చేసేస్తున్నాను. ఉండలు రాకపోతే మీరు కొంచెం పాలు పోసైనా ఉండలు చేసుకోవచ్చు, ఎలాగైనా మీ ఇష్టం. లేదు ఇలాగే కొంచెం ఒక్కసారి హీట్ చేశారనుకోండి ప్యాన్ని, బెల్లం కొంచెం కరుగుతుంది. అలాగైనా కానీ మీరు ఉండలు అయితే కట్టేసుకోవచ్చు. 2 వే స్వీట్స్ చేశానండి. ఒకటేసారి చక్కగా ఫ్రై చేసేసుకుంటే ఒక 1 అవర్లో ఒక 1 వీక్కి సరిపడా స్నాక్స్ అయితే అయిపోతాయి. పల్లీలు వేయించుకోవడానికి టైం పడుతుంది ఓపికగా. పక్కన వంట చేసుకుంటూ ఒక స్టవ్ మీద పల్లీలు వేయించేసారంటే అది కూడా ఈజీగా అయిపోతుంది. 1 అవర్లో పల్లీలు వేగిపోతే వంట అయిపోతుంది. సో మీరు ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. నచ్చితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. బాయ్.